లైట్ పెట్టనా? తొందర లైట్ పెట్టనా? నవీన్ నవీన్ ఫోన్.
మేము ప్రజల కోసమే, మేము
రిలే హంగర్ స్ట్రైక్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తాము, కానీ ఇట్లా కంటిన్యూగా చేయడానికి పర్మిషన్ ఉండదు.
ఓకే సార్, సరే సార్. ఈ 5 డిమాండ్లు ప్రజల కోసం, మీరు ప్రజల కోసం, మేము ప్రజల కోసం సార్ అడిగేది దాదాపుగా.
మీరు చేయండి అండి, నేను అంటున్నది మీరు వినండి.
సార్
హంగర్ స్ట్రైక్ అనేది, రిలే హంగర్ స్ట్రైక్ అనేది చేసుకోవచ్చు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసుకోండి. ఆమరణ నిరాహార దీక్ష అనేది పర్మిషన్ ఇవ్వరు, పర్మిషన్ ఇవ్వరు.
సార్ మేము ఒక్క నిమిషం, ఎప్పటి వరకు అంటే సార్ ఏ అధికారాన్ని వచ్చి మమ్మల్ని మాకు సంబంధించిన మీ డిమాండ్స్
మీరు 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 దీన్ని తొలగిస్తారా తొలగించరా?
కొన్ని కొనసాగిస్తాం సార్. దయచేసి అర్థం చేసుకొని కొనసాగిస్తాం.
కంటిన్యూ చేస్తాం సార్.
అధికారులు రావాలి,
శాంతియుతంగా జరుగుతున్నటువంటి దీక్ష సార్. మేము ఎవ్వరికి పొద్దున్న నుండి ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టలేదు సార్. వచ్చినటువంటి ప్రజలను కానీ ఏ ట్రాఫిక్ ఆపడం లేదు. మేము శాంతియుతంగా పక్కన కూర్చొని చేస్తా ఉన్నాం కదా సార్.
శాంతియుతంగా చేస్తున్నాం సార్, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. దయచేసి మమ్మల్ని మీరు ఏమనకండి.
నాకు మీరు సహకరించాలి సార్.
సహకరించాలి, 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 సహకరించాలి,
మా డిమాండ్స్ పరిష్కారం అయ్యే వరకు మేము ఇట్లనే ఉంటాం.
సహకరించాలి, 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 సహకరించాలి.
నిరాహార దీక్షకు పర్మిషన్ ఇయ్యరు కానీ మా డిమాండ్స్ నెరవేర్చాలి సార్.
ఇయ్యరు మా డిమాండ్, మా
మా డిమాండ్లను నెరవేర్చడం కోసం మాకున్నటువంటి చివరి
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, సహకరించాలి రక్షక భటులు.
సార్. ఇది ఎన్ని రోజులైనా సరే ప్రభుత్వం నెరవేర్చేంత వరకు సాగుతుంది.
మా ప్రజలందరికీ నాణ్యమైన విద్య కావాలి, కావాలి. మా ప్రజలందరికీ నాణ్యమైన వైద్యం కావాలి, కావాలి. మా ప్రజలందరికీ ఉపాధి కావాలి, కావాలి. మా ప్రజలందరికీ భూమి కావాలి, కావాలి. సహకరించాలి భువనగిరి పోలీసులు, దయచేసి సహకరించాలి భువనగిరి పోలీసులు, దయచేసి సహకరించాలి భువనగిరి పోలీసులు.